Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
Podili పట్టణం విశ్వనాథపురం గ్యాస్ ఆఫీస్ సమీపంలో ట్రాక్టర్ ట్రక్కును బస్సు ఢీకొనడంతో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ ట్రక్కు రోడ్డు మార్జిన్లో ఆపి ఉన్న సమయంలో బస్సు ఢీకొనడంతో ట్రాలీ రోడ్డు మీద పడటంతో ప్రమాదం సంభవించిందని ట్రాక్టర్ ట్రక్కు డ్రైవర్ గోపి తెలిపారు. ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. విషయం తెలుసుకున్న పొదిలి ఎస్ఐ వేమన సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి ట్రాఫిక్ను క్రమబద్ధీకరణ చేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
తీసావా బండి కూడా? ఈ బండి కదా, ఇక్కడ రైట్ మార్జిన్ ఇక్కడ ఆగి ఉన్న బండి ఫోటో తీసావా?
లేదు సార్, హడావుడిలో వాళ్ళు వెళ్ళిపోయారు.
ఒక బండి రోడ్డు మీద ఆగాలి అంటే ఇంజన్ ప్రాబ్లము, ఏదో టైర్ పంచరు అయితే లింకర్స్ వేసుకొని ఆపుకోవాలి.
నేను వస్తున్నా సార్, వస్తా వస్తా నేను ట్రాక్టర్ ఉందని నేను పక్కకి స్లోగా పోతున్నా. ఆంతన మార్జిన్ దాటి వచ్చి ట్రక్ కొట్టాడు సార్. ట్రక్ కొట్టి ఒక క్షణం నాకు ఏం అర్థం కాలేదు. బస్సు
ఏ డిపో బస్సు ఎవరు కొట్టారు? నెంబర్ ఏమైనా చూసావా?
చూడలేదు సార్.
ఏ depot bus?
Addanki depot RTC bus.